మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.
హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ నిజంగా బంపర్ ఆఫర్ వీడియో అయితే తీసుకొచ్చేసాను GLOBAL BANGLES వాళ్ళ దగ్గర నుంచి అండి. కంప్లీట్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇక్కడ అయితే చూపిస్తున్నాను మీకు దసరా బిగ్గెస్ట్ ఫెస్టివల్ సేల్ అయితే నడుస్తుంది. ప్రతి పర్చేస్ మీద మీకు ప్రతి గిఫ్ట్ కూడా ఇస్తున్నారు. 25,000 రూపీస్ మీరు పర్చేస్ చేశారనుకోండి, 999 రూపీస్ వర్తబుల్ చేసేది మీకు hot bags gift packing set అనమాట. అండ్ అలాగే 50K purchase చేసిన వాళ్ళకి స్టవ్ ఇస్తున్నారు. 1 lakh rupees purchase చేసిన వాళ్ళకి 24 ఇంచెస్ టీవీ. అండ్ అలాగే 2 lakhs rupees purchase చేసిన వాళ్ళకి 9,000 రూపీస్ టీవీ ఇస్తున్నారు. మీకు 5 lakhs rupees purchase చేసిన వాళ్ళకి వాషింగ్ మిషన్. అండ్ అలాగే 7.5 lakhs purchase చేసిన వాళ్ళకి మనకి ల్యాప్టాప్ అనమాట. 10 lakhsకి ఏమో మనకి ఇక్కడ చూసుకుంటే 46 inches LED TV. And next వచ్చేసరికి మీకు ఇక్కడ పర్చేసింగ్ 15 lakhs rupees purchase చేస్తే కనుక 75,000 రూపీస్ అయితే క్యాష్ ఇచ్చేస్తున్నారండి. 25 lakhs purchase చేసిన వాళ్ళకి స్కూటీ, 50 lakhs purchase చేసిన వాళ్ళకి 2,25,000 మనకి రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ అయితే ఫ్రీగా ఇస్తున్నారు. సో ఇట్లా మీకు స్టార్టింగ్ అయితే 25,000 దగ్గర నుంచి మీకు 50 lakhs వరకు కూడా ప్రతి పర్చేసింగ్ మీద మీకు ఇట్లాంటి మంచి గిఫ్ట్స్ కూడా ఇస్తున్నారు. ఈ ఆఫర్ వచ్చేసరికి మీకు సెప్టెంబర్ 1 నుంచి అక్టోబర్ 2 వరకు మాత్రమే ఈ ఆఫర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా అన్ని ఐటమ్స్ అండి. ఈ రోజు వీడియోలో అయితే నేను బ్యాంగిల్స్ అయితే షేర్ చేస్తున్నాను. కంప్లీట్గా అంతా సెక్షన్ వైజ్ ఉంటుంది. ఫ్యాన్సీ ఐటమ్స్ కానీ, జ్యువెలరీ కానీ, కాస్మెటిక్స్, సీజెడ్ ఐటమ్స్ అన్ని రకాలు ఉంటాయి. ఈరోజు వీడియోలో అయితే బ్యాంగిల్స్ కలెక్షన్ చూద్దాము. అడ్రస్ కూడా వచ్చేసరికి నేను క్లియర్గా మెన్షన్ చేస్తున్నా అండి, ఎందుకంటే చాలా మంది కన్ఫ్యూజ్ అయితే అవుతున్నారు అడ్రస్ కోసము. మనకి అడ్రస్ మదీనాలో ఉర్దూ గల్లీలో అయితే లొకేట్ అయి ఉంటుందండి. మనకి నిజంగా ఎగ్జాక్ట్లీ చెప్పాలి అనుకుంటే కనుక గుల్జర్ హౌస్, ఉర్దూ గల్లీ, Textiles Plaza, 2nd ఫ్లోర్లో అయితే మనకి GLOBAL BANGLES అయితే మీకు స్టోర్ అయితే లొకేట్ అయి ఉంటుంది. ఆన్లైన్ డెలివరీ కావాలన్నా ప్రొవైడ్ చేస్తారు. మినిమం అయితే 5,000 రూపీస్ బిల్లింగ్ చేయాల్సింది అయితే ఉంటుంది. ఈరోజు ఫస్ట్ అయితే కలెక్షన్స్ matti bangles దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నాను. మీకు స్టాక్ చూసుకోవచ్చు, బల్క్ క్వాంటిటీ ఉంటుందండి. మీకు ఎంత క్వాంటిటీ, ఏ సైజ్ కావాలి, ఏ డిజైన్ కావాలన్నా ఫుల్ స్టాక్ అయితే రెడీగా ఉంది. సో ఇంకా ఐటమ్స్ చూసాం. సో ఫస్ట్ అయితే మీకు ఇట్లా ప్లెయిన్ బ్యాంగిల్స్ అయితే చూపిస్తున్నా అండి. వీళ్ళ దగ్గర ఒకటే క్వాలిటీ ఉంటుంది, మంచి క్వాలిటీ అనమాట. 10 రూపీస్ డజన్ దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయిపోతుంది. చిన్న బండల్లో వచ్చేసరికి చాలా మంది అడుగుతున్నారు ఎన్ని డజన్స్ వస్తాయని చెప్పేసి, 10 డజన్స్ అయితే వస్తాయండి. ఇవన్నీ కూడా చిన్న బండల్స్ అన్నమాట. మొత్తం ఇందులో కూడా మీకు చూసుకుంటే 15 to 20 colour options అనేవి అవైలబుల్గా ఉంటాయి. సేమ్ ఇదే మీకు పెద్ద బండల్లో కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉంటుంది. మీ ఇష్టం అండి. అంటే మీకు చిన్న బండల్ కావాలంటే తీసుకోవచ్చు, పెద్ద బండల్ కావాలంటే కూడా తీసుకోవచ్చు. 22 దగ్గర నుంచి 24, 26, 28 సైజెస్ వరకు అయితే అవైలబుల్ ఉంటాయి. 210 అయితే కొన్ని రెగ్యులర్ సైజెస్ కాదు కాబట్టి అందులో మీరు ఒకసారి అయితే ఎంక్వైరీ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి పూల గాజులు అండి. పూల గాజుల్లో అయితే మీకు డజన్ 13 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట.
లాస్ట్ ఇదే ప్రైస్ అండి, ఫైనల్ ప్రైస్, లాస్ట్ ప్రైస్ అనమాట. డజన్ 13 రూపీస్. ఇవన్నీ మీకు పెద్ద బండల్లో చూపిస్తున్నాను అనుకోద్దండి, ఏంటంటే చిన్న బండల్స్ కూడా ఉంటాయి. మీకు ఒక డిజైన్లో ఇవన్నీ కూడా కలర్ ఆప్షన్స్ అనమాట. అండ్ నెక్స్ట్ డిజైన్ కూడా చూడొచ్చు, చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. ఈజీగా మీరు డజన్ 25 to 30 rupees వరకు కూడా అయితే రీసేల్ చేసుకోవచ్చు అనమాట. మీకు ఇవి 2 డజన్ బాక్స్ ప్యాకింగ్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉంటుంది, బండల్స్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటుందండి. ఇందులో కూడా ప్రతి దాంట్లో 15 to 20 colour options అనేవి అవైలబుల్ ఉన్నాయి. డిజైన్స్ చూసుకున్నా మీకు చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి, ఇందులో కూడా మీకు అప్డేట్ అయితానే ఉంటుంది. అండ్ ఇవన్నీ ఏంటంటే మీరు ఒక్కసారి విజిట్ చేస్తే, ఎందుకంటే మట్టి గాజులు కాబట్టి, సో ఫస్ట్ మీరు ఒక్కసారి షాప్ పెడుతున్నా లేదు బిజినెస్ చేసుకున్న వాళ్ళకి కూడా ఒక్కసారి మీరు విజిట్ చేసుకొని చెక్ చేసుకోవచ్చు అండి. లేదు అనుకున్న వాళ్ళు ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా ఐటమ్స్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. సో బండల్స్లోనే ఏంటంటే చాలా మంది కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేసే వాళ్ళు 3 కలర్ మ్యాచింగ్స్లో అడుగుతుంటారండి. ఎందుకంటే స్టార్టింగ్ ఒక్కొక్క బండల్ తీసుకెళ్తే వాళ్ళకి సేల్ అవుతాయా లేనా అనే టెన్షన్ ఉంటుంది కాబట్టి ఒకటే సైజ్లో మీకు ఇట్లా 3 కలర్ మ్యాచింగ్ కావాలి అనుకుంటే కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి. వీళ్ళ దగ్గర ప్లెయిన్లో కావాలి అనుకున్న 3 కలర్ మ్యాచింగ్లో, అండ్ మీకు పూల గాజుల్లో కావాలనుకున్న, స్టోన్ బ్యాంగిల్స్లో కావాలి అనుకున్నా మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ 3 కలర్ మ్యాచింగ్ కూడా డిజైన్స్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకైతే చూపిస్తున్నా అండి ఫ్యాన్సీ బ్యాంగిల్స్ అనమాట. ఫ్యాన్సీ బ్యాంగిల్స్లో కూడా చూడొచ్చండి. ఇది ఇప్పుడు ఒక డజన్ కదా, ఇందులో ఇవన్నీ కూడా కలర్ ఆప్షన్స్. అంటే నియర్లీ మనకి 1 2 3 4 5 6 7 8 9 10 11 అంటే 22 కలర్స్ ఉన్నాయి చూడొచ్చండి. ఇందులో ఇట్లా ప్రతి డిజైన్స్కి కూడా కలర్ ఆప్షన్స్ అనేవి అవైలబుల్ ఉంటాయి. ఇందులో మీకు గోల్డెన్ స్టోన్ వస్తుంది, ఇందులోనే వైట్ స్టోన్ కావాలి అనుకున్నా కంప్లీట్గా మీకు ఇందులో క్రిస్టన్ వచ్చి ఇందులో మీకు డ్రాప్ వచ్చింది చూసారా. సో కొంతమంది ఏంటంటే చాలా మంది నేను ఇన్న రీజన్ కూడా ఏంటంటే ఇప్పుడు ఈ స్టోన్ వచ్చింది కదా, 1-2 సార్లు యూజ్ చేయగానే వాటర్లో తడవంగానే ఇదంతా వైట్ అయిపోతుందండి. కానీ వీళ్ళ దగ్గర అయితే మీకు క్వాలిటీ అట్లానే ఉంటుంది. ఏంటంటే ప్రైస్ అక్కడ తక్కువ ఇస్తున్నారు కదా మీరేంటి ఇంత చెప్తున్నారు అనుకుంటారు, క్వాలిటీ డిఫరెన్స్ అండి. ఇవి కూడా చూడొచ్చు, కంప్లీట్గా స్టోన్ బ్యాంగిల్స్ ఉంటుంది. ఇవి చూడొచ్చు, నవరింగ్ స్టోన్ వస్తుంది అనమాట. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ దసరాకి కూడా కొత్త స్టాక్ కొత్త వెరైటీస్ అయితే వచ్చేసినాయండి. 25 రూపీస్ డజన్ దగ్గర నుంచి మీకు 150 రూపీస్ డజన్ వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇందులో చూడండి ఎంత బాగున్నాయో ఇవి. హ్యాపీగా మీరు మీ కస్టమర్స్కి 200 250 వరకు కూడా అయితే రీసేల్ చేసుకోవచ్చు. ఇట్లా చాలా డిజైన్స్ వచ్చినాయి. ఇందులో కలర్స్ కూడా చూడండి, ఇందులో కూడా 20+ కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏ సైజ్ కావాలి అని చెప్పేసి ఏ కలర్ కావాలని చెప్పేసి హ్యాపీగా ఇట్లా అయితే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. వన్ మోర్ థింగ్, ఇంకోటి ఏంటంటే ఇంపార్టెంట్ విషయము, ఇప్పుడు ఫర్ సపోజ్ ఈ డిజైన్ నచ్చిందండి కస్టమర్కి, ఈ డిజైన్ కావాలి, మినిమం 10 కలర్స్ అనేవి మీరు ఆర్డర్స్ కన్ఫర్మ్ చేయాల్సింది ఉంటుంది. ఇందులో ఒకటి కలర్, ఇందులో ఒకటి కలర్, ఇందులో కలర్, ఇందులో కలర్ తీసుకుంటా అంటే హోల్సేలర్స్కి అట్లా అసలు ఇవ్వరండి. మ్యాక్సిమం ఈ డిజైన్లో ప్రతి ఒక్క డిజైన్కి 10 కలర్స్ అనేవి మీరు ఆర్డర్స్ చేసుకోవాల్సింది ఉంటుంది. అవి కూడా ఎట్లా వస్తాయంటే మీకు 2 2 డజన్ బాక్స్ ప్యాకింగ్ ఇలా వస్తుంది అనమాట.
ఇట్లా మిక్స్డ్ సైజెస్ అయితే కలిపి వస్తాయండి. సో హ్యాపీగా మీకు నచ్చిన కలర్, మీకు నచ్చిన డిజైన్ అనేది ఇట్లా ప్యాకింగ్ లా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా నేను ఇదైతే డిజైన్స్ కొన్ని మాత్రమే శాంపిల్స్గా చూపిస్తున్నాను. ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. ఇంకా దసరా వరకు కూడా వస్తానే ఉంటాయి. చూడొచ్చు ఎంత బాగున్నాయి చూడండి. సో ఏంటంటే ఇంత న్యూ కలెక్షన్స్ వచ్చేసింది కాబట్టి అందుకోసమే డైరెక్ట్గా షాప్కి విజిట్ చేయమంటున్నాము. ఆన్లైన్లో అయితే మీకు వీడియో కాల్లో ఈ డిజైన్స్ అన్ని కూడా కొంచెం క్లియర్గా అర్థం కావు. సో డైరెక్ట్గా షాప్కి విజిట్ చేస్తే హ్యాపీగా మీకు నచ్చిన డిజైన్ మీరు అనుకున్న దానికంటే ఇంకా ఇక్కడ ఎక్కువ కలెక్షనే దొరికేస్తాయి. చూడండి ఎంత బాగున్నాయి. ఇవి మొత్తం పర్ల్ వచ్చి స్టోన్ వస్తుందండి, ట్రెండీ కలెక్షన్స్ అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి మట్టిలోనే మిక్స్డ్ కలర్స్లో చూపిస్తున్నా అండి. అంటే ఒకటే సైజులో చాలా మంది ఈ దసరా నవరాత్రికి బాగా సేల్ చేసుకునే ఐటమ్స్ అన్నమాట. హ్యాపీగా ట్రాన్స్పోర్ట్ చేసినా కూడా బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉండవు, ఎందుకంటే నీట్గా గిఫ్ట్ ప్యాకింగ్ వచ్చింది కాబట్టి మీరు కస్టమర్స్కి కూడా సేల్ చేసేటప్పుడు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసి ఈజీగా సేల్ కూడా చేసేయచ్చు. ఇవైతే మీకు 30 రూపీస్ డజన్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇది చూడొచ్చు స్టోన్ ఐటమ్స్ అన్నమాట. ఇదైతే 36 రూపీస్ డజన్ పడుతుంది. ఇంకా ఇట్లా మీకు ఇక్కడ మొత్తం సింగిల్ లైన్ గోల్డెన్ స్టోన్ వస్తుంది. ఇది కూడా 36 రూపీస్ డజన్ పడుతుంది. నెక్స్ట్ ఇవైతే మీకు ఫ్యాన్సీ బ్యాంగిల్స్ అండి. మీకు క్రిస్టల్ వచ్చి స్టోన్ ఉంటుంది. ఇదైతే 50 రూపీస్ డజన్ పడుతుంది. అంటే స్టార్టింగ్ మీకు డజన్ 30 రూపీస్ దగ్గర నుంచి డజన్ 50 రూపీస్ వరకు ఉంటుంది. బాక్స్లో మీకు ఎలా తెలుసుకోవాలి అనుకుంటే కనుక మీకు 2-4 కావాలంటే 2-4 బాక్స్ తీసుకోవచ్చు, 2-6 కావాలంటే 2-6, 2-8 కావాలంటే 2-8, 2-2 నుంచి 2-8 వరకు సైజెస్ అయితే అవైలబుల్ ఉంటాయండి. ఒక బాక్స్లో ఒకటే సైజు మీకు 10 కలర్ మ్యాచింగ్ అయితే వస్తుంది. బాక్స్ పరంగా రేట్ చెప్పాలనుకుంటే 300 రూపీస్ బాక్స్ మొత్తం దగ్గర నుంచి 500 రూపీస్ బాక్స్ వరకు వెరైటీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇట్లా మీకు ఫ్యాన్సీ బ్యాంగిల్స్ కావాలనుకున్నా కూడా చూడొచ్చు, డజన్ 30 రూపీస్ పడుతుంది. బాక్స్ మొత్తం కేవలం 300 రూపీస్ పడుతుంది. ఇవన్నీ కూడా డిజైన్స్ అండి. మీకు బల్క్ స్టాక్ అయితే అవైలబుల్ ఉంది. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి నవరాత్రి స్పెషల్ గాజులు అండి. ఇందులో మీకు మట్టి గాజులు అనమాట. కంప్లీట్గా 8 డజన్స్ అయితే ఉంటాయండి. ఒక్కొక్క బంచ్లో మీకు 4 డజన్స్ ఉంటాయన్నమాట. మీకు బాక్స్ మొత్తం 300 రూపీస్ పడుతుంది. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చండి. ఇది కూడా స్టోన్స్ వస్తాయండి. కంప్లీట్గా స్టోన్స్ వచ్చి మధ్యలో అక్కడక్కడ మీకు నవరంగ్ స్టోన్ అయితే వస్తుంది. ఇది కూడా 300 రూపీస్ పడుతుంది. ఇది కూడా 300 రూపీస్ అండి. ఇట్లా మీకు 3-4 డిజైన్స్ అయితే శాంపిల్స్గా చూపించాను. ఇందులో కూడా మీకు వెరైటీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. చాలా మంది మెటల్లో కూడా అడుగుతుంటారు. మెటల్లో కూడా మీకు 8 డజన్స్ కేవలం 300 రూపీస్కే ఇచ్చేస్తున్నారు. ఇవి మీకు చిన్న పిల్లల దగ్గర నుంచి అంటే 3 ఇయర్స్ 4 ఇయర్స్ దగ్గర నుంచి ఈవెన్ 2-8 వరకు సైజ్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ చూసుకుంటే వెల్వెట్ బ్యాంగిల్స్ కూడా అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇవి కూడా మీకు మట్టి గాజుల మీద వెల్వెట్ అండి. కంప్లీట్లీ చూసుకుంటే మీకు ఒక బాక్స్లో ఒకటే కలర్ ఉంటుంది, మిక్స్డ్ సైజెస్ వస్తాయి అనమాట. అంటే ఫర్ సపోజ్ ఇది చూసినా కదండి 2-4, 2-6, 2-8 ఇట్లా మిక్స్డ్ సైజెస్ అయితే కలిపి వస్తుంది. మీకు 2 డజన్ల బంచ్ కూడా వచ్చేసరికి 30 రూపీస్ పడుతుంది. అంటే మీకు బాక్స్ మొత్తం కేవలం అయితే 180 రూపీస్, డజన్ అయితే 15 రూపీస్ పడుతుందండి. ఇందులో కూడా మీకు కలర్స్ అనేవి చాలా కలర్స్ ఉన్నాయి. ఒక కలర్కి మిక్స్డ్ సైజెస్ అయితే కలిపి వస్తుంది. సో నెక్స్ట్ చూసుకుంటే ఈ దసరాకి ఇంకొక వన్ మోర్ బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చేసాం. మంచిగా జాతరలకి, ఫెస్టివల్స్కి బాగా సేల్ అయ్యే ఐటమ్ అనమాట. బాక్స్ మొత్తం కేవలం 150 రూపీస్ నుంచి 180 రూపీస్ రేంజ్లో ఉంది అంతే. అంటే ఇక్కడ మీకు ఈ 2 డజన్లు కూడా 25 రూపాయల నుంచి 30 రూపాయల వరకు పడుతుంది అంతేనండి. 2 డజన్స్ అది కూడా చెప్తున్నాను. ఇందులో మీకు డిజైన్స్ చూసుకుంటే చాలా రకాల డిజైన్స్ ఉంటాయి. ఒక బాక్స్లో ఒకటే సైజ్ వస్తుంది, డిజైన్స్ అయితే చేంజ్ అవుతాయండి. మొత్తం కంప్లీట్లీ ఇది కూడా ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్ ఉంది. ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి కాబట్టి నేనైతే వీడియోలో కొన్ని మాత్రమే శాంపిల్స్గా చూపించాను. ఇట్లా మీకు నవరాత్రికి చాలా మంది ఈ కలెక్షన్స్ కూడా అడుగుతారండి, స్పెషల్ బ్యాంగిల్స్ కలెక్షన్స్ అన్నమాట. సో ఇవి కూడా అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇంత క్వాంటిటీ వద్దు అనుకుంటే తక్కువ క్వాంటిటీలో కూడా ఉన్నాయి. డిజైన్స్ చూడండి చాలా రకాలు ఉన్నాయి, కొన్ని శాంపిల్స్కి అయితే చూపిస్తున్నాను. సో నెక్స్ట్ చూసుకుంటే మీకు సెట్స్ అండి. సెట్స్లో కూడా ఫైబర్ మీద మీకు స్టోన్ ఐటమ్స్ వస్తుంది అనమాట. ఇది కంప్లీట్లీ 6 బ్యాంగిల్ సెట్. ఇందులో అయితే స్టార్టింగ్ 60 రూపీస్ 6 బ్యాంగిల్స్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. ఇందులో మిక్స్డ్ సైజెస్ అయితే వస్తాయి, చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి అన్ని కలెక్షన్స్ ఉంటాయి ఇట్లా. నెక్స్ట్ చూసుకుంటే 4 బ్యాంగిల్స్ అండి. అంటే మీకు 12 కలర్ మ్యాచింగ్ లో ఒకటే సైజ్ వస్తుంది. ఇందులో అయితే మీకు 4 బ్యాంగిల్స్ 25 రూపీస్ దగ్గర నుంచి 4 బ్యాంగిల్స్ 60 రూపీస్ వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయి. ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు ఈ దసరాకి ఎక్కువ సేల్ అయ్యే ఐటమ్స్ అండి. మట్టి గాజులు కానీ మెటల్ బ్యాంగిల్స్ కానీ సెట్లో అవుతాయి అన్నమాట. గోల్డ్, సిల్వరు, మీకు ఇందులో రోజ్ గోల్డ్ ఇట్లా కలిపి అయితే వస్తుంటది. ఇవి కూడా బాగా సేల్ అవుతుంది. ఏది తీసుకున్నా కంప్లీట్గా 4 బ్యాంగిల్స్ వస్తే కనుక మీకు 25 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. 6 బ్యాంగిల్ సెట్ అయితే కనుక మీకు 60 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఫర్ సపోజ్ ఈ డిజైన్ చూసారు, ఇది మీకు 2-4లో ఉంది, 2-8లో కావాలన్నా అవైలబుల్ ఉంటుంది, 2-2లో కావాలన్నా అవైలబుల్ ఉంటుంది. చిన్న పిల్లలకి పర్టికులర్లీ ఇదే డిజైన్ కావాలనుకున్నా కూడా అవైలబుల్ ఉంటుంది. అండ్ మీకు అలాగే మీకు బల్క్ స్టాక్ కూడా ఉంది చూడొచ్చండి. నెక్స్ట్ చూసుకున్న ఇవి మెటల్ బ్యాంగిల్స్ అన్నమాట, ఫ్యాన్సీ బ్యాంగిల్స్. ఇవి కూడా మీకైతే మీకు చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో వస్తున్నాయి. క్వాంటిటీ కూడా చూడొచ్చు, ఫుల్ క్వాంటిటీ బేస్ ఉంటుంది. ఇవి కూడా అంతేనండి, చెప్పాను కదా ప్రతి డిజైన్ మీకు చిన్న పిల్లలకి కావాలా పెద్దవాళ్ళకి కావాలా బల్క్ స్టాక్ అండి. ఇవన్నీ కూడా చూడొచ్చు మొత్తము. ఇందులో మీకు 3 లైన్ స్టోన్స్ ఉంటుంది, 2 లైన్ స్టోన్స్ ఉంటుంది. ఇందులోనే మీకు 6 బ్యాంగిల్ సెట్స్లో ప్రీమియంగా కలెక్షన్స్ కావాలి అనుకున్నా, క్వాలిటీ వైజ్ చూసుకున్నా మీకు చాలా గట్టిగా ఉంటుందండి. క్వాలిటీ కూడా ఏం కాదు, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. అండ్ మీకు స్టార్టింగ్ చెప్పాను కదా 4 బ్యాంగిల్స్ 25 రూపీస్ 30 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయి. ఇవే ఐటమ్స్ అండి. మీరు అంటే మీ ఏరియాలో సేల్ అయ్యే దాన్ని బట్టి మీకు ఐటమ్స్ కూడా ఉన్నాయి. సో ఇది కూడా ఐటమ్స్ అయితే చూడొచ్చు, జస్ట్ ఇప్పుడే వచ్చిందనమాట న్యూ స్టాక్. బల్క్గా స్టాక్ ఇట్లా దసరా వరకు వస్తానే ఉంటుంది. అండ్ ఫ్యాన్సీగా కొంచెం ప్రీమియంగా కావాలి అనుకున్న వాళ్ళకి సో ఇట్లాంటి కలెక్షన్స్ కూడా ఉన్నాయి చూడండి ఎంత బాగున్నాయో. కుందన్ బ్యాంగిల్స్ ఇవన్నీ కూడా అవేనండి, జీరో స్టోన్స్లో ఉంటుంది. ఇవైతే మీకు ఇట్లా సెట్ మొత్తం చెప్పాలి అనుకుంటే కనుక సెట్ స్టార్టింగ్ 200 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ మీకు 500-600 అంటే బిలో 1000 రూపీస్లో వచ్చేస్తుందండి. ఇట్లా సెట్ మొత్తం చెప్తున్నాను. ఇందులో మీకు వేరియేషన్స్ ఉంటాయి, జీరో స్టోన్ ఉంటుంది, కొంచెం దొడ్డు స్టోన్ ఉంటుంది, అండ్ అలాగే మల్టీ కలర్స్, కలర్ ఆప్షన్స్ చాలా ఉన్నాయండి. వెరైటీస్ అయితే చూడొచ్చు.
ఇందులోనే మీకు 3 కలర్స్ కావాలి అంటే ఒకటే వద్దు మాకు ఇట్లా 3 కలర్ సెట్స్లో కావాలి అనుకుంటే అలా ఉంటుంది. లేదు సింగిల్ కలర్లో కావాలి అనుకుంటే ఇలా కూడా ఉంటుంది. ఇందులోనే ఎస్పెషల్లీ గోల్డెన్ మీకు మల్టీ కలర్స్ కంప్లీట్లీ డిజైన్స్ అండి. కలర్ ఆప్షన్స్ కావాలనుకుంటే ఎలా కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి దసరాలో ఏంటంటే సేల్ చేయడానికి గాజులు కొంచెం హైలైట్ కావడానికి స్టోన్ బ్యాంగిల్స్ అయితే సెట్ చేస్తారు. ఇది ఉంది కదండి, ఇప్పుడు ఈ బ్యాంగిల్స్ తీసుకున్నారు, ఇవి అక్కడక్కడ కలిపి సెట్ చేసి కూడా మీరు కస్టమర్స్కి సేల్ చేయొచ్చు. ఇవి కూడా మీకు చాలా తక్కువ వస్తాయండి. అంటే మీకు 2 డజన్స్ 70 రూపీస్, 80 రూపీస్, 90 రూపీస్ అట్లా ఆ రేంజ్కి వస్తాయన్నమాట. ఇందులో మీకు నవరంగ్ స్టోన్ ఉంది, సిల్వర్ ఉంది, గోల్డెన్ ఉంది, మల్టీ కలర్ ఉంది. ఆల్ సైజెస్ కూడా అయితే అవైలబుల్ ఉంటాయి. ఇందులోనే మీకు సింగిల్ లైన్ స్టోన్ కాకుండా 2 లైన్ స్టోన్స్ అట్లా కావాలి అనుకున్న, పర్ల్స్ విత్ స్టోన్స్ ఇట్లా కావాలి అనుకున్న చాలా కలెక్షన్స్ ఉన్నాయి ఇందులో కూడా. సో నెక్స్ట్ ఇంకో సెక్షన్కి వచ్చేసామండి. ఈ సెక్షన్లో ఏంటంటే మట్టి గోట్లు అయితే ఉంటాయి, ఇవి కూడా బాగా సేల్ అవుతాయి. ఇందులో ఏంటంటే ఒకటే సైజుకి మీకు 6 కలర్ మ్యాచింగ్ వస్తుంది. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ బాక్స్ అయితే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇందులో మీకు డిజైన్స్ కావాలి అనుకున్న 4 బ్యాంగిల్స్, 8 బ్యాంగిల్స్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటుంది. ఇందులో అయితే స్టార్టింగ్ మీకు 40 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇవన్నీ కూడా ఈ ఐటమ్కి సంబంధించింది. నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు అనమాట. ఇది ఇంకొక డిజైన్. ఇందులో ఏంటంటే మీకు మిక్స్డ్ సైజెస్ వస్తుంది. 2 4 2 6 2 8 ఇట్లా మిక్స్డ్ సైజెస్ అయితే కలిపి వస్తుంది. ఇక్కడ చూడొచ్చు డిజైన్ కొంచెం ప్యాకింగ్ ఉన్నాయి కదండి. ఇవంతా కూడా ఒకటే డిజైన్ లో కలర్ కాంబినేషన్స్. ఇవి ఏంటంటే మిక్స్డ్ సైజెస్ లో కావాలంటే తీసుకోవచ్చు, లేదు ఒకటే సైజ్ లో కావాలి అంటే కలర్ మ్యాచింగ్ లో కూడా తీసుకోవచ్చు. ప్రతి డిజైన్ లో మీకు 25 కలర్స్ అనేవి అవైలబుల్ గా ఉంటది. మీకు 4 బ్యాంగిల్స్ 40 రూపీస్ దగ్గర నుంచి 4 బ్యాంగిల్స్ 60 రూపీస్ వరకు కూడా ఉంటది. ఎస్పెషల్లీ మీకు ఇట్లా గోల్డెన్ లో కావాలి అనుకున్న, పర్ల్ వచ్చి స్టోన్ ఇట్లా కాంబినేషన్స్ కావాలి అనుకున్న వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి చూడండి. ఇది కూడా చూడండి మొత్తం కంప్లీట్లీ చూసారా, రెడ్ వచ్చి గోల్డెన్ స్టోన్ వచ్చింది. ఇట్లా మీకు ఇందులో కలర్స్, ఇప్పుడు డిజైన్ ఓపెన్ చేశాను కదా, ఇందులో ఇవన్నీ కలర్స్, ఇది ఇంకొక డిజైన్, అందులో కలర్స్, అట్లా ప్రతి దాంట్లో ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చండి. ఇది ఎస్పెషల్లీ చాలా మంది అడుగుతుంటారు 2 బ్యాంగిల్స్ అసలు ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి చూడొచ్చండి, చాలా బాగున్నాయి అన్నమాట ఇట్లా వెరైటీస్ అయితే. అండ్ ఇట్లా మీకు ఏంటంటే మిక్స్డ్ సైజెస్ అయితే కలిపి వస్తుంది. మీకు బాక్స్ పరంగా చూసుకుంటే రేట్ వచ్చేసరికి మీకు 150 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి 300 రూపీస్ వరకు ఉంటుంది. ఇందులో మీకు వెరైటీస్ చూడండి, మల్టీ కలర్స్ కావాలా మల్టీ కలర్స్ ఉంటుంది, కలర్స్ కావాలా ఇందులో మీకు 25 కలర్స్ ఉంటాయండి ప్రతి డిజైన్లో కూడా. కొన్ని అయితే శాంపిల్స్గా చూపిస్తున్నాను చూడండి. 2 బ్యాంగిల్స్ ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్. ఇందులోనే 4 బ్యాంగిల్స్ కావాలనుకున్న 4 బ్యాంగిల్స్ ఉంటుంది. హ్యాంగింగ్ బ్యాంగిల్స్ కావాలా హ్యాంగింగ్ బ్యాంగిల్స్ కూడా ఉంటాయండి. కంప్లీట్గా మొత్తం చూడొచ్చు ఎంత బాగున్నాయి కదా, బ్రైడల్కి ఎక్స్క్లూజివ్ అన్నమాట. ఇందులోనే మీకు especially golden, white, rose gold, silver అన్నీ ఉంటాయండి. లేదు కలర్స్లో కావాలి అనుకున్నా కలర్స్లో కూడా ఉంటాయి. ఇవి అయితే సిల్వర్ 6 బ్యాంగిల్స్ అండి. ఒకసారి ఇవి కూడా చూపిస్తాను మీకు.
ఇక్కడ చూడండి, మెటల్ అన్నమాట, మంచి క్వాలిటీ ఉంటుంది. చూడండి ఎంత బాగున్నాయో. 6 బ్యాంగిల్స్ సైజెస్ అయితే మిక్స్ వస్తుంది. ఎస్పెషల్ ఇవి కూడా మీకు ఏంటంటే మీకు డిఫరెంట్ అండి. చాలా మంది ఊడిపోతాయి అనుకుంటారు, ఏం లేదు, ఇట్లా హ్యాంగింగ్ వస్తుంది కాబట్టి మీరు మళ్ళీ పెట్టుకోవచ్చు కూడా, చాలా బాగుంటుంది. ఇందులోనే మీకు సిల్వర్ కావాలి అనుకున్న డిఫరెంట్ ఆఫ్ హ్యాంగింగ్స్ అన్ని వెరైటీస్ అయితే చాలా రకాలు ఉంటాయి. ఇందులోనే కలర్స్ కావాలనుకున్న కలర్స్ కూడా ఉంటుంది. కొన్ని అయితే వీడియోలో శాంపిల్స్గా షేర్ చేస్తున్నాను, చూడొచ్చు. డిఫరెంట్ అండి, మొత్తం కుందన్ బ్యాంగిల్స్ ఉంటాయి, చాలా రకాలు ఉంటాయి. ఇవన్నీ డిస్ప్లే ఐటమ్స్ అండి. అన్నీ చూడాలంటే నియర్లీ నాకు తెలిసి ఒక 5 అవర్స్ వీడియో పట్టేస్తుంది, అంత కలెక్షన్స్ వచ్చేసాయి. అండ్ ఇవి కూడా చూడొచ్చు, మట్టిలోనే న్యూ కలెక్షన్స్ అండి. చూడండి ఎంత బాగున్నాయి. ఇందులో కలర్స్ ఉన్నాయి, ఇవన్నీ కలర్స్ అండి. ఒక్కొక్క డిజైన్ లో ఒక్కొక్క కలర్ లో మిక్స్డ్ సైజెస్ అయితే కలిపి వస్తాయి అన్నమాట. చాలా కలెక్షన్స్ వచ్చేసాయి. ఇట్లా మీకు గోల్డ్ స్పెషల్ బ్యాంగిల్స్ కావాలనుకున్నా చూడొచ్చు. 6 బ్యాంగిల్స్ లో మీకు ఈ డిజైన్ చూసినా కదా, ఇది గోల్డెన్ లో చూపించాను. సిల్వర్ రోజ్ గోల్డ్ లో కావాలి అనుకుంటే కూడా ఇట్లా బాక్స్ ఐటమ్ 4 సైజెస్ అయితే కలిపి వస్తాయండి. కలెక్షన్స్ అయితే చాలా వచ్చినాయి. ఇందులో నాకు కలర్స్ కావాలి అనుకున్నా ఇగో చూడొచ్చండి, ఇవన్నీ కలర్స్. 2 బ్యాంగిల్స్ లో వేరియేషన్స్ చూడండి ఎంత బాగున్నాయో. చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి, హోల్సేల్ ప్రైజెస్ లో వచ్చేస్తాయి అనమాట. ఈ కలెక్షన్స్ అంతా మొత్తం అవేనండి. కొంచెం ఫ్యాన్సీ మెటల్లో కావాలి అనుకున్నా ఇందులో కూడా మీకు స్టార్టింగ్ చెప్పాలనుకుంటే 15-20 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి 100-150 వరకు ఉంటాయి. ఇట్లా మీకు సెట్స్ కావాలి అనుకున్నా, కలర్స్ కావాలి అనుకున్నా, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు క్రిస్టల్ బ్యాంగిల్స్ కావాలి అనుకున్నా మీకు అన్ని రకాలు ఉంటాయండి. ఒక్కసారి మీ షాప్కి విజిట్ చేస్తే మీకు కూడా అయితే ఐడియా వస్తుంది. సో నెక్స్ట్ సెక్షన్స్కి అయితే వెళ్ళిపోదాము. అండ్ ఇవన్నీ కూడా కొత్తగా వచ్చిన న్యూ కలెక్షన్స్ అండి. ఇప్పుడు ఎక్కువ సేల్ అయ్యేది ఇక్కడ చూడొచ్చు, గోల్డెన్, సిల్వర్, మీకు సిల్వర్ కమ్ గోల్డ్ మిక్స్ అన్నమాట. ఇందులో రోజ్ గోల్డ్ కావాలంటే కూడా అవైలబుల్ ఉంటుంది. ఇవి మెటల్ మీద వెల్వెట్ కాంబినేషన్స్ వస్తుందండి. ఇందులో కూడా మీకు డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. ప్రతి డిజైన్ లో మీకు 50 కలర్స్ అనేవి అవైలబుల్ గా ఉంటది. ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు పెద్దవాళ్ళే చూపిస్తున్నారు, పిల్లలే చూపించట్లేదు. ఇక్కడ చూడండి పిల్లలవి కూడా. మరి రేట్ చెప్పలేదా అనుకుంటున్నారా? మీకు 180 రూపీస్ బాక్స్ దగ్గర నుంచి 230 రూపీస్ బాక్స్ వరకు వెరైటీస్ అయితే ఉన్నాయండి. ఒక బాక్స్ లో మీకు 4 సైజెస్ అయితే కలిపి వస్తుంది. చిన్న పిల్లలకైనా అంతే 4 సైజెస్ ఉంటుంది, పెద్దవాళ్ళకైనా కూడా ఇదిగోండి 4 సైజెస్ కలిపి వస్తుంది. ఇట్లా ప్లెయిన్ మెటల్ చూడొచ్చండి, ఎన్ని డిజైన్స్ ఉన్నాయి. మ్యాట్ మీకు మెటల్ మీద మ్యాట్లో కావాలి అనుకున్నా, సెట్స్లో కావాలి అనుకున్నా 180 రూపీస్ దగ్గర నుంచి 230 రూపీస్ వరకు బాక్స్లో వెరైటీస్ అండి. కంప్లీట్లీ చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఒకటే రేట్ అన్నమాట ఇవన్నీ. సో నెక్స్ట్ ఇంకో సెక్షన్ మధ్యలో స్కిప్ చేస్తాను, ఆ సెక్షన్ కూడా కవర్ చేస్తాను. అండ్ అంతకంటే మీరు ఒక్కసారి ఇక్కడ చూసుకోవచ్చు, matti bangles ఇందాక నేను స్టార్టింగ్లో వీడియోలో చూపించాను కదా, బల్క్ క్వాంటిటీ అయితే ఉంటుంది మన దగ్గర. సో ఇదంతా కూడా మీకు బండల్స్ అండి. ఇట్లా ప్యాకింగ్ చేసేసి ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తారనమాట కస్టమర్స్కి. ఎంత స్టాక్ వచ్చేసిందో చూడొచ్చు. ఇదంతా కూడా మెటల్లోనేనండి. ఇందాక మీకు ఏవైతే చూపించానో ఇట్లా 4 సైజెస్ కలిపి వస్తాయని చెప్పాను కదా. 180 రూపీస్ బాక్స్ దగ్గర నుంచి మీకు 230 రూపీస్ బాక్స్ వరకు ఉంటుంది. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి మెటల్ సెట్స్ అండి. ఇందులో అయితే మీకు 20 రూపీస్ డజన్ దగ్గర నుంచి మీకు 36, 40 రూపీస్ డజన్ వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటుంది. సో చాలా మంది ఏం అడుగుతారంటే ఇట్లా మాకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కావాలి ఒకటే సైజులో అనుకుంటే 36 కలర్స్ అండి ఇట్లా అవైలబుల్ ఉన్నాయి. ఇందులో డిజైన్స్ కావాలా, ఇదిగో చూడొచ్చు, ఇది ఒక డిజైన్ అండి. అసలు కలర్స్ చూసారు ఎంత బాగున్నాయో. ఇది కూడా ఒక డిజైన్. సో ఇది బెస్ట్ ఆప్షన్ అండి. అన్ని కలర్స్ అయితే మీకు అవైలబుల్గా ఉంటాయి చూడొచ్చు. చాలా చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. ఇదంతా మీకు ఒకటే సైజులో అండి, మీకు చూపిస్తుంది ఒకటే సైజులో కలర్స్ అయితే డిఫరెంట్ వస్తుంది. లేదండి మాకు ఒకటే డిజైన్లో మల్టీ కలర్స్ కావాలి అనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు. ఇందులో మెటల్లో డిజైన్, మెటల్లో వెల్వెట్ వచ్చినట్టు ఇట్లా వెరైటీస్ అయితే ఉంటాయి. మెటల్లో వెల్వెట్ కావాలి అనుకున్నా, షైనింగ్ కావాలి అనుకున్నా మీకు బయట చూపించాను కదా, ఇవన్నీ కూడా ఇవేనండి. డిజైన్స్ అయితే చాలా రకాలు వచ్చినాయి. నెక్స్ట్ చూసుకుంటే ప్లాస్టిక్ గాజులు అండి. ఇందులో మీకు జత 2 రూపాయల దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి జత 5 రూపాయల వరకు ఉంటుంది. బాక్స్ పరంగా చూసుకుంటే బాక్స్ అయితే మీకు 25 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. ఇందులో కూడా వెరైటీస్ అయితే చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా కలెక్షన్స్. కొన్ని వాటిల్లో 4 బ్యాంగిల్స్ కూడా వస్తుంది, కొన్ని వాటిల్లో ఇట్లా మీకు 2 బ్యాంగిల్స్ వస్తుంది. ఇట్లా కొంచెం చిన్న సైజు పెద్ద సైజు వెరైటీస్ అయితే చాలా ఉంటాయి. అండ్ అందులోనే మీకు నైలాన్ బ్యాంగిల్స్ కావాలంటే కూడా ఉంటాయి, అవి కూడా నేను తర్వాత చూపిస్తాను. సో నెక్స్ట్ చూసుకుంటే ఇప్పుడు మనకి ఏంటంటే బ్యాంగిల్స్ లో మెయిన్ ఇష్యూ ఏంటంటే 28 వరకు అందరికీ దొరికిపోతాయి, ఏ డిజైన్ అయినా ఏ సైజ్ అయినా ఏ కలర్ అయినా. 210 దగ్గర నుంచి 212, 214 అనేవి మీకు ప్రాబ్లం కదండి సైజెస్ అయితే. సో అలాంటి ఇర్రెగ్యులర్ సైజెస్ కూడా అయితే ఇక్కడ గ్లోబల్ బ్యాంగిల్స్ లో పెట్టడం జరిగింది. ఇదైతే మీకు 212 సైజ్ అండి, ఇదైతే మీకు 214 సైజ్ అన్నమాట. అసలు ఎంత పెద్దగా ఉందో చూడొచ్చు కంప్లీట్లీ. అసలు ఈ సైజెస్ అయితే ఎక్కడ దొరకవు, ఇక్కడ గ్లోబల్ బ్యాంగిల్స్ లో అయితే తీసుకొచ్చేసారండి. ఎందుకంటే వీళ్ళే మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి మీకు 214 సైజ్ వరకు కూడా తీసుకొచ్చారు. ఇందులో మీకు 12 కలర్ మ్యాచింగ్ కావాలి అనుకున్నా ఇందులో అయితే మీకు డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్ డిజైన్స్ ప్లెయిన్లో, వెల్వెట్లో, మ్యాట్లో అన్ని రకాలు ఉన్నాయండి. 214 సైజ్ వరకు ఎస్పెషల్లీ ఇందులో మనకి కలెక్షన్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మెటల్లో సెట్స్ అండి, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు. సో నెక్స్ట్ ఫైబర్ బ్యాంగిల్స్ కూడా ఉంటాయని చెప్పాను కదా, ఇవి కూడా అన్నమాట. సేమ్ ఇదే డిజైన్ మీకు పిల్లల్లో కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటుంది. ఇందులో ఏంటంటే మీకు ఒకటేనండి, కలర్స్ మ్యాచింగ్ వచ్చిందంటే కనుక ఒకటే సైజ్ ఉంటుంది, ఒకటే మీకు కలర్ వచ్చింది అనుకుంటే కనుక మిక్స్డ్ సైజెస్ అయితే ఉంటుంది. స్టార్టింగ్ చెప్పాలంటే ఇందులో మీకు జత 6 రూపాయల దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి జత 15 రూపాయల వరకు, జత 20 రూపాయల వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయి. ఇట్లా మీకు ఇవి కూడా చూసారు కదా, ఇది అయితే మీకు జత 8 నుంచి జత 10 రూపాయల వరకు వచ్చేస్తుంది. ఇట్లా మీకు వెరైటీస్ అయితే ఇవి కూడా చాలా రకాలు ఉంటాయండి. సో నెక్స్ట్ సెక్షన్స్కి వెళ్ళిపోదాము. అందుకంటే ముందు ఒక్కసారి చూడొచ్చండి, ఇదంతా ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నమాట, జ్యువెలరీ ఐటమ్స్, ఆ పక్కన కాస్మెటిక్స్ ఐటమ్స్ కూడా ఉంది. ఇది నెక్స్ట్ వీడియోలో నేను క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
సో ఈ సెక్షన్ అంతా చూసుకుంటే మట్టి గాజులు అండి. మొత్తం కంప్లీట్గా మీకు ఇదంతా బల్క్ స్టాక్ అన్నమాట. పూల గాజులు కానీ ప్లెయిన్ బ్యాంగిల్స్ కానీ బండల్స్ అండి, వెరైటీస్ అయితే చూసుకోవచ్చు. చాలా కలెక్షన్స్ వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసుకున్న ఇవేంటంటే చాలా మంది దసరాకి మిక్స్డ్ ఏంటంటే కలర్స్ అడుగుతున్నారు. ఇవైతే మీకు 30 రూపీస్ డజన్ పడుతుంది. బాక్స్ మొత్తం 180 రూపీస్ అండి. అంటే మీకు మిక్స్డ్ 6 కలర్స్ కలిపి అయితే వస్తుంది. మీకు ఏ సైజ్ కావాలి అనుకుంటే ఆ సైజ్ బాక్స్ అయితే తీసుకోవచ్చు. ఇదిగో ఇది 2-4 బాక్సు. నెక్స్ట్ చూసుకుంటే ఇది మీకు ఇక్కడ ప్రతి దాని మీద మెన్షన్ చేసి ఉంటుందండి. ఇది 2-8 బాక్స్. ఏది తీసుకున్నా మీకు డజన్ 30 రూపీస్, బాక్స్ అయితే 180 రూపీస్. ఇక్కడ చూడండి 2-6 అయితే 2-6, 2-4 అయితే 2-4, 2-2 అయితే 2-2, 2-8 అయితే 2-8. ఇట్లా ప్రతిదీ మెన్షన్ చేసి ఉంటుందండి బాక్స్ మీద రేట్తో కూడా. సో చూసారు కదా, GLOBAL BANGLES వాళ్ళ దగ్గర నుంచి బెస్ట్ అంటే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ ధరలకే బల్క్ డిజైన్స్ బల్క్ స్టాక్తో ఈ దసరాకి బెస్ట్ వీడియో అయితే షేర్ చేశాను. అంతేకాకుండా మీకు 25,000 రూపీస్ పర్చేస్ చేసిన దగ్గర నుంచి 50 lakhs purchase చేసిన వాళ్ళ వరకు అందరి కోసం కూడా రాయల్ ఎన్ఫీల్డ్ బైకులు కూడా ఇచ్చేస్తున్నారండి. సో ఇట్లాంటి ఆఫర్స్ని ఎవరు మిస్ అవ్వకండి. వీడియో నచ్చితే కూడా అందరికీ షేర్ చేయండి, బెస్ట్ వీడియో అవుతుంది.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.